రాయదుర్గం పట్టణంలోని వివిధ వార్డుల్లో మట్టి రోడ్లకు మహార్దశ రానుంది. స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు చొరవతో ప్రభుత్వం నుండి 3 కోట్ల రూపాయల నిధులను రాయదుర్గం మున్సిపాలిటీలో రోడ్ల నిర్మాణం, మౌలిక సదుపాయాల కోసం కేటాయించారు. ఈ నేపథ్యంలో సీసీ రోడ్ల నిర్మాణానికి తొలి ప్రాధాన్యత ఇస్తూ 7వ వార్డులో 13.5 లక్షల రూపాయలతో నిర్మించ తలపెట్టిన సిమెంట్ రోడ్డు నిర్మాణానికి బుధవారం ఉదయం భూమి పూజ నిర్వహించారు. Municipal commissioner Diwakar Reddy, chairperson Porala Shilpa, చేనేత కార్పొరేషన్ మాజీ డైరెక్టర్, మాజీ కౌన్సిలర్ టంకశాల హనుమంతు, చేనేత కార్పొరేషన్ ప్రస్తుత డైరెక్టర్ పొరాళ్ల పురుషోత్తం, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ముదిగల్లు జ్యోతి, కౌన్సిలర్లు ప్రశాంతి, శివపుత్ర, డిఈ రవిప్రకాష్ నాయుడు, ఏఈ నరసింహులు తదితరులు భూమి పూజ చేసి పనులను లాంఛనంగా ప్రారంభించారు. దశల వారీగా రాయదుర్గం పట్టణ అభివృద్ధికి, మౌలిక వసతుల కల్పనకు కృషి చేయనున్నట్లు కమిషనర్ అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు వెల్లడించారు.
ఏం ఉండు.
ఇది కొంచెం కలపండి ఇట్లా. కొంచెం కలపరు బాబు. అట్లా కలపండి. కింద ట్రై చేయండి.
ఈ రోజే స్టార్ట్ చేస్తున్నారా వర్క్ హనుమంతప్ప గారు?
ఇన్ఛార్జ్ బా. మనోళ్ళు అంతా మనోళ్ళే. రండి, ఎవరైతే ఉన్నారు రండి. అరే, అయిపోయింది, అయిపోయింది.
ఓకే.
ఎవరైనా నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాయదుర్గం అభివృద్ధి పథంలో ముందుకు నడుస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు 7వ వార్డులో 13,30,000 రూపాయలతో రోడ్డు వేయడం, సీసీ రోడ్డు వేయడం జరుగుతూ ఉంది. దీని తర్వాత ఒక్కొక్కటిగా దగ్గర దగ్గర 15 ఫైనాన్స్లో 90 లక్షలు, అలాగే రాయదుర్గం అభివృద్ధి కొరకు మన కాలువ శ్రీనివాసులు గారు సీఎం గారితో మాట్లాడి తాత్కాలికంగా ఒక 3 కోట్ల రూపాయలు, అంటే దగ్గర దగ్గర 3,90,00,000 రూపాయలు రాయదుర్గంలో మౌలిక వసతులు అభివృద్ధి పనులకు గాను ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు 7వ వార్డులో 13,30,000తో సీసీ రోడ్డు నిర్మించడం జరుగుతూ ఉంది. దీని తర్వాత ఒక్కొక్కటిగా రాయదుర్గంలో నీడ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా రోడ్డు, డ్రైన్స్, లైట్స్ ఏవైతే నెసెసిటీ ఉన్నాయో అందులో ముఖ్యంగా పరిగణనలకు తీసుకోవడం ఏ విధంగా ఉందంటే బళ్ళారి రోడ్ అయితేనేమి, ఓబ్లాచర్ రోడ్ అయితేనేమి, దానికి కావాల్సిన అప్రోచ్ రోడ్, దానికి లింక్ రోడ్లు ఏవైతే మెయిన్ ఉన్నాయో అవన్నీ రోడ్లు అభివృద్ధి పరుస్తూ రాయదుర్గంలో ఎక్కడ హోల్స్ లేని, ప్యాచెస్ లేని రోడ్డును తయారు చేయాలని ఒక అభిప్రాయంతో అన్ని వార్డుల్లో మనం ఇప్పుడే కలిసి కమిషనర్ గారికి చెప్పాము. అన్ని వార్డులో ప్రతి ఒక్కటి రోడ్డు డ్యామేజ్ జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంటి వాళ్ళు కొలాయి తీసుకోవడానికి రోడ్డు తవ్వేసి అలాగే వదిలేస్తున్నారు. ఆ విధంగా అది కూడా పర్సూ చేసి రాబోయే కాలంలో ఇంకా 3 నెలల కాలంలో దాన్ని కూడా దగ్గర దగ్గర ఒక 10-20 లక్షల రూపాయలు పెడుతూ అన్ని వార్డులో ప్యాచులు లేకుండా, ప్యాచులు చేస్తూ గుంతలు లేకుండా రోడ్డును తయారు చేయడం అభివృద్ధి లక్ష్యంగా మేమందరూ ముందుకెళ్తున్నాం. అందులో భాగంగా ఈరోజు కూడా భూమి పూజ చేయడం జరిగింది. దీనికి అందరికీ ఈ రాయదుర్గం అభివృద్ధి కొరకు మనకు పట్టం కట్టిన అభివృద్ధి ప్రజలకు అభివృద్ధి కోసం మేము ఎల్లప్పుడూ ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు 7వ వార్డులో 13,30,000తో సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేయడం జరిగింది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత సార్ ఏదైతే మేము ఎలక్షన్లకు పోయి రాయదుర్గానికి అవసరమైనవన్నీ కూడా తీసుకొస్తాము అని చెప్పి మేము మాట ఇచ్చినాము. మాట ఇచ్చిన ప్రకారంగానే సారు 3 కోట్లు తీసుకొని వచ్చినారు. ఆ 3 కోట్ల భాగంగానే ఈరోజు 7వ వార్డులో భూమి పూజ చేయడం జరిగింది. రాయదుర్గానికి అవసరమైనటువంటివన్నీ కూడా ఏవేవైతే రోడ్లు, కాలువలు, డ్రైనేజీలు కావాలో అవన్నీ కూడా మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా లేట్ అయినా కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు ఇచ్చిన మాట మేము నెరవేరుస్తామని చెప్తూ ఉన్నాను.
ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత రాయదుర్గంలో మొట్టమొదటిగా ఈరోజు అభివృద్ధి పథంలో నడుస్తూ ఉన్నది. ఈరోజు మన ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు గారు ఒక 3 కోట్ల రూపాయలు ప్రభుత్వం ద్వారా శాంక్షన్ చేయించుకుని రాయదుర్గం తీసుకొచ్చారు. అందులో భాగంగానే ఈరోజు 7వ వార్డు నందు ఒక సీసీ రోడ్డుని 13,30,000తో సీసీ రోడ్డుని ఏర్పాటు ఈరోజు రోడ్డు వేయడానికి శంకుస్థాపన చేయడం జరిగింది.
ఇదే విధంగా ఈ 3 కోట్ల రూపాయలతో పట్టణంలో ఏవైతే ప్రయారిటీ ఉంటుందో, ఏదైతే ప్రజలకు ముఖ్యంగా ఎక్కడైతే ఉపయోగం ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఈ 3 కోట్ల రూపాయలను సద్వినియోగం చేసి ప్రతి చోట అవసరం ఉన్న చోట రోడ్లు, కాలువలు, వీధి లైట్లు అన్నిటిని కూడా సమకూర్చి ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం కాలువ శ్రీనివాసులు గారు ఈరోజు మాట నిలబెట్టుకునే కార్యక్రమం చేపడుతున్నారు. తప్పకుండా రాయదుర్గం అభివృద్ధి పథంలో నడుస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.